ఏమిటి, నేను మంజుకు భర్తగా నటించాలా? ఇంపాసిబుల్. మీకు అసలు బుర్ర ఉందా? ఆ బుర్రలో బ్రెయిన్ ఉందా? ఒరే, నీ భార్యకు నన్ను భర్తగా నటించమనడానికి నీకు మనసులా ఒప్పిందిరా?
మనసు కాదురా, పరిస్థితి అలా వచ్చింది. మంజుకు ఉన్నది ఒకే ఒక్క నాన్న, ఆయనకున్నది ఒకే ఒక్క గుండె. ఆ గుండెకు ఆల్రెడీ గుండెపోటు వచ్చింది. ఇంకొకసారి పోటొస్తే మనిషి ఉండడు, పోతాడన్నారు. అందువల్ల.
మా వల్ల మా నాన్నకి ఏ ప్రమాదం రాకూడదు. ఆయనున్న 2 రోజులు నటిస్తే ఆయన దారి నేను మనశ్శాంతిగా వెళ్ళిపోతారు.
అవునరా.
నిజమే, కానీ ఇలా నటించడం ఎంత తప్పో ఆలోచించారా? జీవితం వేరు, నాటకం వేరు.
మగాడి వయ్యుండి నువ్వే ఇంత బాధపడుతున్నావే, ఆడదాన్ని నేనెంత బాధపడాలి? అటు కన్న తండ్రినే దూరం చేసుకోలేను, ఇటు కట్టుకున్న భర్తని కాదనుకోలేను.
ఒరే సతీష్, దానికి మూడు ముళ్ళు వేసిన వాడిని నేనే అడుగుతున్నాను, అర్థం చేసుకోరా నన్ను ప్లీజ్.
దయచేసి ఒప్పుకోవయ్యా బాబు.
సరే.
ఏమిటి ప్రియా మేడం, మా వంటింటి సామ్రాజ్యంలో మీరేం చేస్తున్నారు?
బావ కాఫీ కావాలన్నారు, ఆయన కోసం స్పెషల్ గా నేనే కలుపుతున్నాను.
అది ఉప్పు పంచదార కాదు.
తెలుసు, తెలిసే కలుపుతున్నాను.
అయిపోయాడు.
ఏం కాదు, బావా మరదళ్ల మధ్య ఆ మాత్రం సరసం లేకపోతే కిక్కుండదు.
హలో,
నేను రా సతీష్. ప్రియ కాఫీలో ఉప్పు కలుపుకుని తెస్తుంది. ఎమోషన్లో తాగావో మోషన్ అయి చస్తావు.
ఒరే, ప్రియ చేత్తో ఉప్పు కాఫీయే కాదురా, విషం తాగడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.
నీ బొంద. తను కాఫీలో ఉప్పు కలిపి తెచ్చేది నీతో సరసం ఆడ్డానికి కాదు, నిన్ను చవటం చేయడానికి.
అలాగా? మరి ఆ పిల్లకి టిట్ ఫర్ టాట్ ఇచ్చేది ఎలా అబ్బా?
చెబుతున్నాగా విను.
ఓ అలాగే.
బావా కాఫీ.
నువ్వు కాఫీ పట్టుకొచ్చావా ప్రియా?
అవును బావా, నేనే నీకోసం స్పెషల్ గా కలుపుకొచ్చా.
Is it? నేనంటే నీకు ఎంత?
ఏంటి బావా ఇది?
కాఫీలో మర్చిపోయి ఉప్పేసినట్టున్నావు ప్రియా. డ్రెస్ అంతా పాడైపోయినట్టుందే, నేను తుడుస్తాను.
నువ్వే తుడవక్కర్లేదు, నేనే తుడుచుకుంటాను.
నా ఎంగిలి పడింది, నేనే తుడుస్తాను.
అయ్యయ్యో,
తమ్ముడు, ప్రియను మాలిష్ చేస్తున్నావా?
లేదు, నా ఎంగిలి పడితే తుడుస్తున్నాను.
అలా తుడుస్తారేంటి? నేను తుడిచి చూపిస్తా చూడు.
ఎవరు తుడవక్కర్లేదు.
దరిద్రుడా, మధ్యలో సైంధవంలా దాపురించావు కదరా నిన్ను.
తమ్ముడు మెయిన్ లైన్ వదిలేసి లూప్ లైన్ అంటా పడ్డాడేంటి? ఎక్కడో ఏదో జరిగింది. యాంటీ సెంటిమెంట్ వెంటనే కనిపెట్టాలి.
అబ్బా, ఎప్పుడు ఈ ఇడ్లీలు పెసరట్లే. ఇదిగో వంటబ్బాయి, ఈ టిఫిన్ తప్ప నీకు ఇంకేం చేయడం రాదా?
అలా పెట్టమ్మా గ్రాసు. చూడు, రేపటి నుంచి ఏం టిఫిన్ చేయాలో నేను చెప్తాను.
ఏమండి, టిఫిన్ ఏం చేయాలో మీరు నాకు క్లాస్ తీసుకునే బదులు ఆ టిఫిన్ ఏదో మీరే చేసి నాకు కూడా పెట్టచ్చుగా.
నోర్మయ్, ఏంట్రా నా భార్యతో సరసాడుతున్నావు?
ఉండండి అంకుల్, ఎవరి భార్య ఎవరో తెలియక తాస్తుంటేను.
విన్నావా విన్నావా అల్లుడు వీడి పొరపో సమాధానం?
వింటున్నా వింటున్నా. ఏమిట్రా ఇవి? ఇడ్లీలా క్రికెట్ బాలా?
ఆ తింటే ఇడ్లీ, ఆడితే క్రికెట్ బంతి, ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్.
ఇదిగో కొంచెం బ్యాటరీ డౌన్ అయితే మంచిది. అసలు కానీ ఈ కాఫీలో ఉప్పేసావా?
ఉప్పా?
ఉప్పు అంటే పందారేసావా?
చూడండి, కాఫీలో ఉప్పు ఉప్పు రవ్వ వేసి కలపడం నాకు చేత కాదు. రేపటి నుంచి ఎవరి కాఫీ వాళ్లే కలుపుకోండి, ఎవరి కప్పులు వాళ్లే కడుక్కోండి.
ఏం కూసావరా?
Manju, Manju, I love you Manju.
అయ్యో అబ్బా వదలండి.
Manju, నిన్ను వదిలి ఒక క్షణం కూడా ఉండలేను మంజు.
అలాగే అలాగే వదలండి.
మంజు, మంజు, మంజు.
ఏమిటి సింగిల్గా నిలబడి సింపుల్గా నవ్వుకుంటున్నావు?
ఏం లేదు, ఒకసారి బావ బుగ్గ మీద ఏముందో చూడు.
ఏముంటుంది? గడ్డ ఉంటుంది.
గడ్డం కాదు, సరిగ్గా చూడు.
ఆ ముద్దెవరు పెట్టారు?
అక్కయ్య పెట్టింది.
మీ అక్క పెట్టిందా? ఆ అవకాశం లేదే.
ఎందుకు లేదు? మొగుడు పెళ్ళ ఒకరి బుగ్గలు ఒకరివి కావా, ఒకళ్ళ ముద్దులు ఒకళ్ళవి కావా?
ఒకరి చెప్పులు ఒకరివి కావా, ఒకరి అప్పులు ఒకరివి కావా?
అక్క బావకి ముద్దు పెడితే నీకెందుకంత కోపం?
ఆ నువ్వు నాకు పెట్టలేదని.
ఓహో, అదా నీ బాధ. తర్వాత చూద్దాంలే.
ఆ ఎరా మిత్ర ద్రోహి, మిత్ర నీచుడా, నీచ మిత్రుడా.
రే, ఏమిట్రా ఇదే?
ఎరా పెళ్ళైన తర్వాత ఇంత గట్టిగా ముద్ర పడేటట్టుగా మంజు నాకే ముద్దు పెట్టలేదు, నీకెలా పెట్టిందిరా?
నోర్ముయ్. మంజు నాకెందుకు ముద్దు పెట్టుందిరా?
మరెవరు పెట్టారు?
ఎవ్వరూ పెట్టలేదు. నేను నిద్రపోతున్నాననుకుని ప్రియే సరదాగా కావాలని తన చేతితో నా బుగ్గ మీద ఈ ముద్ర వేసి వెళ్ళిందిరా, అంతే.
అబ్బా, నిజం చెప్పి బ్రతికించావురా. ఒకవేళ పాత్రలో జీవించేసి మంజునే నీకు ముద్దు పెట్టిందనుకుని BP, sugar, piles, heart attack ఒకేసారి వచ్చేసాయిరా.
అదేం మాటరా, ఎంత భార్య భర్తలుగా నటించినా ముద్దులు పెట్టుకుంటావా?
ఏమో, పోను పోను, ఆ ముసలాడి ఆనందం కోసం ముద్దులు కూడా పెట్టుకుంటారేమో.
మెల్లగా మెల్లగా.
మన ఊర్లోనేమో గేదెలు కడగమంటావు, ఇక్కడేమో నీకు ఒళ్ళు పట్టమంటావు. నాకు దానికి దీనికి తేడా తెలియట్లేదు.
నోర్మై, ఎక్కువ వాగామంటే బ్యాటరీ పీకేస్తా.
మజ్జిగ
ఇది మజ్జిగ, ఈ మజ్జిగ గేదెలు కూడా తాగవు.
అవి తాగట్లేదు కనుకే మీకు తీసుకొచ్చి ఇచ్చాను.
ఇదిగో ఇదిగో ఈ నీచ చమత్కారాలే వద్దంటున్నాను. ఒళ్ళు పట్టు.
ఆ నేను ఒళ్ళు పట్టాలా?
ఏ నువ్వేమన్నా బ్రిటన్ రాకుమారుడువా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు పట్టు.
పడతా పడతా.
ఆహా, ఓహో, అది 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 ఒళ్ళు పట్టం అంటే ప్రాణం గాల్లో తేలిపోతుందయ్యా.
అవును, ఇంత వయసు అయిపోయినా ఒళ్ళింత స్ట్రాంగ్ గా ఎలా ఉందండి?
ఇదేం స్ట్రాంగు, వయసులో ఉన్నప్పుడు చూడాలి. పెళ్ళైన తర్వాత శోభనం గదిలోకి వెళ్ళి 6 నెలల దాకా తలుపే తీయలేదు.
మీరు తీయలేదా? మీ నస భరించలేక బయట వేసిన వాడు తలుపు తీయలేదా?
ఇదిగో ఇదిగో ఇదే వద్దన్నాను. నా అల్లుడు ఇచ్చే జీతం తీసుకుంటూ నా మీదే సెటర్ వేస్తావా?
ఏమండి, లేట్ అయింది, త్వరగా రండి.
బావా, ఎవరా అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తుంది?
చివరమ్మాయి అమ్మాయి కాదురా, మీ అక్క. ఆ కళ్ళదర పెట్టుకు చావు కపోతే.
అక్క. ఇంకా ఎవరో అమ్మాయి నిన్ను గదిలో పిలుస్తోంది అనుకుని ఈ విషయం అక్కతో చెప్పి నేను చితక బాధించేద్దాం అనుకున్నాను.
నోర్మయ్.
అయ్యో.
యారా మామ, ముసలి డొక్కు, నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతావా? ఇంకా నిన్ను సహించను. ఒకే వేటుతో రెండు ముక్కలు.
అల్లుడు, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను చంపొద్దు, నీ జోలికి రాను అల్లుడు.
అది అలారా దారికి, నోరెత్తకుండా కుక్కిన పెన్లా పడుండు. ఇదేంటి పనోణ్ణి నన్ను రమ్మంటుంది? నాతో ఏం పర్సనల్ పని అబ్బా?
నాకంతా తెలుసు, రావయ్యా.
ఆ తెలిసిపోయిందా ఆంటీ? ఏమిటాంటీ
అమ్మాయి అల్లుడు ఎలా ఉంటారు?
ఇది అడగడానికే పిలిచారా?
మరి గోడలకు చెవులు ఉంటాయంటారు, అందరి ముందు అడిగితే అల్లుడు తెలిసిపోదు, అందుకే పర్సనల్ గా వచ్చా.
మీ అమ్మాయి అల్లుడు చాలా బాగుంటారండి, వాళ్ళు ఆది దంపతులు.
ఆ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో నాకు చెప్పకు. అసలు వాళ్ళని చూస్తే పెళ్ళైన జంటలాగానే లేరు.
అయితేగా అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారండి.
ఆ
అందరూ మీలాగే ఉంటారా? మీ అల్లుడికి మీ అమ్మాయి అంటే ప్రాణం. మీ అమ్మాయి ఏది చెప్తే చేస్తారండి మీ అల్లుడు. అసలు ఇంట్లో వంట చేసేది ఎవరనుకుంటున్నారు?
అల్లుడా?
అది చెప్పాలనే కదండి నా తాపత్రయం. నా మంచి నేను చెప్పుకోకూడదు కానీ మీ అల్లుడు బంగారం అండి, బంగారం.
పోనీలే, బంగారం లాంటి అల్లుడు దొరికాడు.
Thanks అండి, thanks.
చూడు, అల్లుడు చేసే వంటల్లో కాస్త ఉప్పు కారం ఎక్కువ వేస్తుండు, మసాలాలు బాగా తగిలించు, అప్పుడే అల్లుడు ఆ అమ్మాయిని బాగా చూసుకుంటాడు.
ఉప్పు కారం.